Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇంట్లో గుత్తి వంకాయ చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా రోజులైంది చేయక. మా పిల్లలుండి చెయ్యమ్మా ఒకసారి అంటే చేస్తున్నాను. చేస్తే వీడియో చేస్తాముండు, చేస్తున్నా కదా ఎలాగా అని వీడియో చేసిన ఫ్రెండ్స్. నేను వీడియో చూడండి, కంటిన్యూ అవుతుంది, ఓకేనా? బుడ్డల ఇత్తనాలు అవి ఎంపుకుంటున్నాను ఫ్రెండ్స్. నూలు, బుడ్డల ఇత్తనాలు అన్నీ దాంట్లో వేసేటి వల్ల అదే పేస్ట్కి ఎచ్చమన్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చేసుకొని కొబ్బరి అవి నువ్వులు ఫ్రెండ్స్, నువ్వులు వేసినాను, వేస్తున్నాను అన్నీ. లవంగాలు, యాలక్కు బుడ్డలు అన్నీ వేసేసినాను. వేసి అన్నీ పెన్నమ్మిన వేంపుకొని బాగా ఎర్ర ఎర్రగా అయిన తర్వాత ఇంకా వేస్తూనే ఉన్నా ఫ్రెండ్స్. నేను అన్నీ ఒకటి వెనుక ఒకటి వేస్తున్నా, ఎందుకంటే స్టవ్ చిన్నగా పెట్టినాను, మాడిపోతాయి కదా అని చిన్నగా పెట్టి కలుపుతున్నాను. మాడిపోతే మళ్ళీ వేరేటివి వాసన వస్తాయి కదా ఫ్రెండ్స్, మాడి వాసన వస్తుందని నేను అన్నీ ఒకటి వెనకొకటి వేసుకుంటా అలానే స్టవ్ దగ్గర నిలబడి వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్లో రోజు బ్లాగ్ వస్తుంది, కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, మీ సపోర్టు ఉంటుంది అనుకుంటున్నా, ఉంది కాబట్టి ముందు అడుగు వేస్తున్నా ఫ్రెండ్స్. కంపల్సరీ చూడండి. మీరు చూసినారనుకో ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. మీరు చూసినారనుకో నేను రోజుకొక వీడియో కానీ మంచి చేస్తాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి, ఉంటుంది అనుకుంటున్నా. దయచేసి చూడండి. చూసే ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో మధ్యలో ఆఫ్ చేయొద్దండి, కొద్దిగా చూసి విడిచిపెట్టేయొద్దండి ఫ్రెండ్స్, కంపల్సరీ చూడండి, ఓకేనా? అవి ఏంపుతున్నా ఫ్రెండ్స్, ఇంకా అయితేనే ఉన్నాయి. స్టవ్ చిన్నగా పెట్టుకున్నా అంటే లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఏంటబ్బా అక్క రోజుకు వంట ఛానల్ ఏంటి వంటలు పెడుతుంది అని అనుకున్నా అద్దండి ఫ్రెండ్స్. మన ఛానల్లో కంపల్సరీ అన్నీ వస్తాయి, వంటలు అని కాదు ప్రత్యేకంగా, కానీ ఇంట్లో పని చేసుకునేటివైనా ఏంటివైనా కానీ అన్నీ పెడుతున్నా ఫ్రెండ్స్. నేను రోజుకొక వీడియో చేసి పెట్టాలని పెడుతున్నాను. మీ సపోర్ట్ కంపల్సరీ కావాలా ఫ్రెండ్స్ నాకు. ఎలాంటి వీడియోలు కావాలన్నా కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. కొత్తగా పెట్టిన వాళ్ళకి కానీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మా లాంటి వాళ్ళు ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టి బ్లాగులు తీస్తుంటాం కదా, మీ సపోర్ట్ ఉంటేనే కదా ఫ్రెండ్స్ మేము ముందర వెళ్ళేది. సపోర్ట్ లేకుంటే ఎక్కడికి అయినా కానీ వీడియోలు తీసినా కానీ మనసు అనేది ఒప్పుకోదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారనుకో మనకి చేయాలి అనిపిస్తుంది వీడియోలు. అందుకే ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. చింతపండు తీసి గిన్నెలో వేసుకున్నా ఫ్రెండ్స్ నేను.
గిన్నెలు వేసుకొని పక్కకి పెట్టేసుకున్నా. అవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అన్నీ వేంపుకునేటివి మిక్సీ గిన్నెలో వేసి పెడుతున్నాను మిక్సీ పట్టడానికి. వెళ్తున్నాను ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకొని పట్టుతున్నాను. అక్కడ పట్టి కొద్దిగా పట్టిన తర్వాత కొద్దిగా మెత్తగైనాక ఉప్పు కారము అన్నీ వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే ఫస్ట్ వేసినామనుకో బాగున్నది కదా, కొద్దిగా మెత్తగైన తర్వాత వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. అంటే బాగా అనుకూలంగా అంతా పడుతుంది కదా అది కచ్చే కొద్దిగా మరి బుడ్డలు బుడ్డలు ఉన్నప్పుడు మనం అన్నీ వేసుకున్నాం అనుకో బాగోదు అని నేను కొద్దిగా తర్వాత మెత్తగైన తర్వాత నేను ఉప్పు, నా కూతురు ఉంది పక్కనే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. ఇక అలా తయారైంది. నేను అన్నీ వేసి చేసుకున్న తర్వాత వంకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నేను కట్ చేసి ఉప్పు నీళ్ళు వేసినాను. ఎందుకంటే మళ్ళీ చేదు అయితే కదా అని నేను ఉప్పు నీళ్ళలో కొద్దిసేపులు పెట్టినాను దానిని. అలా కడుక్కొని మళ్ళీ పక్కకు పెట్టి తుడుచుకున్నా ఫ్రెండ్స్. తుడుచుకున్న తర్వాత మళ్ళీ నూనె తర్వాత పెడుతున్నాను. ఎందుకంటే నేను ఇవి చేస్తే వాళ్ళకి నూనె వేడి అవుతుంది కదా అని మళ్ళీ స్టవ్ వెలిగించి పెడుతున్నాను ఫ్రెండ్స్. బేల మీద పెట్టేసినాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ అవుతుంది, తర్వాత అవుతుంది అది. నా కూతురు ఫ్రెండ్స్ పక్కల కలుపుతుంది, నేను దానిలోకి అవి పెడుతున్నాను. వంకాయలకి చేసుకునేది ఉంది కదా పేస్ట్ తయారు చేసింది, అది పెడుతున్నాను. నా కూతురు పక్కలోనే ఉంది, కలపమ్మనే కలుపుతుంది, మాడిపోతుందని. చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీ మీరు చూస్తారు, ఆదరిస్తారు అనుకుంటున్నా. పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పసుపు వేసలేను కదా, అప్పుడు నూనెలో వేస్తున్నా. నూనెలో వేస్తే పట్టుకుంటుంది కదా అని పసుపు వేసి అలా పెట్టిన ఫ్రెండ్స్. ఇది వంకాయలకి ఇది పెట్టుకుంటున్నాను. అలా వంకాయలకు నిండాగా పెడుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే లోన్ నుండి పెట్టినామనుకో బాగుంటుంది మనకు. వంకాయ ఉడికిన తర్వాత కానీ బాగా టేస్ట్ అనిపిస్తుంది అది. అదిలో బాగా పేస్ట్ నిండగా ఉందనుకో మనకు బాగా మంచిగా ఉంటుంది వంకాయ ఉడికిన తర్వాత కానీ. అందుకు అలా ఒత్తి ఒత్తి పెడుతున్నా ఫ్రెండ్స్. అలా పెట్టి మళ్ళీ దగ్గరికి అంటున్నా, అంటే మళ్ళీ పోతుందేమని. అలా మళ్ళీ ఉప్పు వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే అవి వేసిన తర్వాత మళ్ళీ దానిలోకి పట్టుకుంటుంది కదా కొద్దిగానే ఉప్పు వేసినాను. వేసి నా వంకాయలు నూనెలో వేస్తున్నా ఫ్రెండ్స్. నూనెలో వేసి ఇక్కడ తర్వాత ఒకటి నూనెలో పెడుతున్నాను నేను.
నా కూతురు గంటె అడ్డమైంది అని గంటె అది తీసేసింది, తీసి పక్కకు పెట్టింది ఫ్రెండ్స్. వేసి ఇంకా అది బాగా మగ్గ పెట్టిన ఫ్రెండ్స్. దోశలు పెన్నం కప్పినాను దాని మీద బాగుంటుందని. ఇలా ట్రై చేసింటే ఇట్లా వచ్చింది చూడు ఫ్రెండ్స్. వంకాయ కూర ఎలా ఉంది చూడండి, బాగుంది ఫ్రెండ్స్. ట్రై అసలు నేను కొత్తగా ట్రై చేసిన ఫస్ట్ టైం తింటున్నా ఫ్రెండ్స్. తిని చెప్తున్నా నేను చాలా బాగుంది అని చెప్తున్నాను. ఓకేనా, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.